విశ్వావసునామ సంవత్సరానికి అధిపతి రవి అంటే సూర్యుడు. సో ప్రతి సంవత్సరానికి ఒక అధిపతి ఉంటాడు. ఈ సంవత్సరం అధిపతిని కనుక తీసుకున్నట్లయితే రవి అంటే సూర్యుడు. మరి ఈ సంవత్సరం ఏం జరుగుతుంది, దాని యొక్క ప్రాశస్త్యం ఏమిటి అంటే, మనకు విశ్వవ్యాప్తంగా కొన్ని సంచలనాలు నమోదు కాబోతా ఉన్నాయి. వాటిల్లో మరీ ముఖ్యంగా అగ్ని ప్రమాదాల సంఖ్య ఈ సంవత్సరం ఎక్కువ. అలాగే విమాన ప్రమాదాలు, పడవ ప్రమాదాలు, రైలు ప్రమాదాల సంఖ్య చాలా తీవ్రంగా ఉండబోతా ఉంది. విడాకుల సంఖ్య చాలా తీవ్రంగా ఉండబోతా ఉంది. రాజుల మధ్యన, రాజ్యాల మధ్యన, రాష్ట్రాల మధ్యన, ముఖ్యమంత్రుల మధ్యన వివిధ రకాలైనటువంటి అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఈ సంవత్సరం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే పెద్ద పెద్ద రాజకీయ నేతలకు, సినిమా నటులకు ఈ సంవత్సరం ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏర్పడే అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే ఏప్రిల్ మే నెలలో భూమి మీద కానీ సముద్రంలో కానీ భూకంపం ఏర్పడే అవకాశం ఉంది. అది రిక్టర్ స్కేల్ మీద సుమారు 6 పాయింట్లు దాటేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరం ఒక పాజిటివ్ ఏంటంటే ఆడవారికి సంబంధించి విశేషమైనటువంటి పబ్లిసిటీ ఉంటుంది. సో పాజిటివ్ గాను నెగిటివ్ గాను ఆడవారికి ఈ సంవత్సరం విశేషమైనటువంటి పబ్లిసిటీ ఉంటుంది. ఉదాహరణ, రాజకీయ రంగంలో ఉన్న ఆడవారికి పదవులు లభించడము, వ్యాపార రంగంలో ఉండేవారికి అవార్డులు రివార్డులు లభించడము. మరీ ముఖ్యంగా ఇటు పాజిటివ్ తీసుకుంటే నెగిటివ్ సైడ్ కనుక తీసుకుంటే ఆడవారికి సంబంధించిన సమస్యలు ఏముంటాయంటే ఈ సంవత్సరం క్రైమ్ రేట్లో ఆడవారి సంఖ్య చాలా తీవ్రంగా ఉండే అవకాశం ఉంది.
ఓకే అండి.
అంటే మనం ఇంతకు ముందు తీసుకుంటే మగవారే క్రైమ్ రేట్లో పాల్గొనే వాళ్ళు, జైలుకు వెళ్ళేవాళ్ళు. బట్ ఈ సంవత్సరం మనం ఆడవారికి సంబంధించిన క్రైమ్ రేట్ ఎక్కువగా ఉంటుంది. అంటే ఆడవారు కూడా జైలుకు వెళ్ళే సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ సంవత్సరం అతిపెద్ద సమస్య ఏమిటంటే సెలబ్రిటీస్. ఏ సెలబ్రిటీ అయినా, రాజకీయ రంగమైనా, సినిమా రంగమైనా, ప్రైవేటు రంగమైనా, ప్రభుత్వ రంగమైనా, అంటే ప్రతి రంగానికి ఒక సెలబ్రిటీలు ఉంటారు. ఇప్పుడు ఉదాహరణ మనం కామెడీ అనుకోకపోతే అడుక్కునే వారికి ఒక అధ్యక్షుడు ఉంటాడు. సో వాడు కూడా సెలబ్రిటీయే.
అవునండి. హ్మ్.
సో అలాంటి వాళ్ళకు కూడా సమస్యలు ఉంటాయి. అంటే ఎక్కడ సెలబ్రిటీ తనం ఉంటుందో, ఎక్కడ డబ్బు ఉంటుందో ఈ సంవత్సరం అక్కడ సమస్యలు ఏర్పడతాయి. న్యాయపరమైన చిక్కులు, ఆర్థికపరమైన చిక్కులు, అలాగే కారాగార వాసాలు. ఈ సంవత్సరం ఇవన్నీ కూడా శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కనిపిస్తున్నటువంటి ఫలితాలు. దీన్ని ఓవరాల్గా సంవత్సర ఫలితము అంటాం.
హ్మ్.
ఇక మేషరాశి, ప్రథమమైనటువంటి మేషరాశిని కనుక తీసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఈ సంవత్సరం ఎవరైతే 2002కు పూర్వం పుట్టినారో దాన్ని మేషరాశి ఏలినాటి శని ప్రారంభమవుతా ఉంది. సో వాళ్లకు రెండవసారి ఏలినాటి శని ప్రారంభమవుతా ఉంది.
హ్మ్.
సో మేషరాశి వారికి సంబంధించి పెను సంచలనాలు ఈ సంవత్సరం ఉండబోతా ఉన్నాయి. ఉదాహరణ, విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం తగ్గడము, అలాగే వీసాలు రిజెక్ట్ అవ్వడము, అలాగే ఇతర దేశాలకు వెళ్ళడానికి డాక్యుమెంటేషన్ ప్రాబ్లం రావడము, అలాగే మార్కులు తక్కువగా రావడము, అలాగే బ్యాక్లాగ్స్ ఉండిపోవడము, అలాగే లవ్లో ఫెయిల్యూర్స్, ఉద్యోగం కోల్పోవడము, ఉద్యోగస్తులకైతే ఉద్యోగం రాకపోవడము, కోల్పోవడము, ప్రభుత్వ ఉద్యోగస్తులకైతే ఏసీబీ, సిఐడి, సిబిఐ లాంటి కేసులు, వ్యాపారస్తులకైతే ట్యాక్స్ల పరమైన ఇబ్బందులు, ఉదాహరణ GST, sales tax, commercial tax, అలాగే రైతులకు రెండు పంటల రాబడి దిగుబడి అధికంగా ఉండడము, స్త్రీలకైతే భార్యాభర్తల మధ్యన గొడవలు, కళాకారులకైతే వాళ్ళ అవకాశాలని వేరే వాళ్ళు తన్నుకుపోవడము. సో ఏ రంగంలో తీసుకున్నా 99% నెగిటివ్ అనేది ఈ సంవత్సరం కనిపిస్తూ ఉంది. సో మరి వీటి నుండి బయటపడాలి అంటే ఏం చేయాలి అంటే తిరునల్లార్ శనేశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడం ద్వారా, నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండడం ద్వారా, నలుపు రంగు వాహనాలకు దూరంగా ఉండడం ద్వారా ఈ సంవత్సరము నెగిటివ్ రిజల్ట్స్ నుండి బయటపడి పాజిటివ్గా ముందుకు వెళ్ళే అవకాశాలు గోచరిస్తాయి.
ఇక ఆడవారికైనా మగవారికైనా ఇదే
ఇదే రెమెడీ అందరికీ, విద్యార్థులకు, ఆడవారికి, ఇంకా ప్రతి ఒక్కళ్ళకు ఇదే రెమెడీ. ఈ రెమెడీ చేసుకోవడము, సంతోషంగా ఉండడం.
ఇక వృషభ రాశి అండి.
సో 100కి 100% అనుకూలంగా ఉన్నటువంటి రాశి ఈ సంవత్సరం వృషభ రాశి. సో వృషభ రాశి వారికి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. ఏ పని అనుకున్నా పూర్తి స్థాయిలో సక్సెస్ కనిపిస్తూ ఉంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం ఉంటుంది. విదేశాలకు వీసాలు దొరుకుతాయి. బ్యాక్లాగ్స్ క్లియర్ చేస్తారు. లవ్లో సక్సెస్ ఉంటుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగాలు వస్తాయి. అవివాహితులకు వివాహ యొక్క సూచనలు గోచరిస్తూ ఉన్నాయి. సంతానం లేని వారికి సంతానం ఉంటుంది. అలాగే వ్యాపార రంగంలో ఉండే వారికి 100కు 1000 రూపాయల లాభం వస్తుంది. సో ప్రభుత్వ ఉద్యోగస్తులకు బదిలీలు, ప్రమోషన్లు కనిపిస్తూ ఉన్నాయి. స్త్రీలకు అన్యోన్యత పెరుగుతుంది. భార్యాభర్తలతో అన్యోన్యత పెరుగుతుంది. అలాగే స్త్రీలకు సంబంధించి రాజకీయ రంగంలో, వ్యాపార రంగంలో విశేషమైనటువంటి పేరు ప్రఖ్యాతులు ఘటిస్తారు. రైతులకు రెండు పంటల లాభడి దిగుబడి పెరుగుతుంది. అలాగే రాజకీయ రంగంలో ఉండేవారికి కొత్త నామినేటెడ్ పదవులు వరిస్తాయి. సో ఏ రంగంలో తీసుకున్నా ఈ సంవత్సరం వృషభ రాశి వారికి 100కి 100% అనుకూలంగా ఉంది. ఎటువంటి రెమెడీస్ ఈ సంవత్సరం అవసరం లేదు.
లేదు. ఇక మిథున రాశి వారి గురించి ఏం చెప్తాం?
సో యాజ్ it ఈజ్గా మిథున రాశి వారికి కూడా 100కి 100% అనుకూలంగా ఉంది. మరీ ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉండేవారికి చాలా పెద్ద పెద్ద పదవులు వరించే అవకాశం ఉంది. నామినేటెడ్ పదవులు వరిస్తాయి. స్త్రీలకైతే మరీ ముఖ్యంగా రాజకీయ రంగంలో ఉండేవారికి, వ్యాపార రంగంలో ఉండే స్త్రీలకు విశేషించి యోగకాలంగా భావించాల్సి ఉంటుంది. రాజయోగం ప్రారంభమవుతా ఉంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతూ ఉంది. ఉద్యోగాలు వస్తాయి, వీసాలు వస్తాయి, కోరుకున్న యూనివర్సిటీలో ప్లేస్మెంట్స్ దక్కుతాయి. అలాగే ఉద్యోగస్తులకు ప్రమోషన్లు కనిపిస్తూ ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు బదిలీలు, అలాగే ప్రమోషన్లతో పాటు పై అధికారుల మన్ననలు ఉంటాయి. సో వ్యాపార రంగంలో ఉండేవారికి 100కి 1000 రూపాయల లాభం కనిపిస్తూ ఉంది. రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి కనిపిస్తూ ఉంది. కళాకారులకు కొత్త అవకాశాలు, అలాగే వివిధ దేశాల్లో ప్రోగ్రాములు నిర్వహిస్తారు. అవార్డులు, రివార్డులు పొందుతారు. సో అన్ని రంగాల వారికి మిథున రాశి వారికి 100కి 100% అనుకూలంగా ఉంది. ఎటువంటి రెమెడీస్ అవసరం లేదు.
అయితే మిథున రాశి వాళ్ళు చాలా అదృష్టవంతులు అనమాట అండి.
వృషభము, మిథునము ఇద్దరు ఇంచుమించుగా సేమ్గా డెవలప్మెంట్ ఉంటుంది. ఇద్దరు అదృష్టవంతులే.
అదండి. ఇక మనకి ఏంటంటే కర్కాటక రాశి అండి.
సో కర్కాటక రాశి వారికి ఇంచుమించుగా 100కి 95% అనుకూలంగా ఉంది. ఈ సంవత్సరం 9వ తేదీ మే నుండి వీళ్ళకు గురువు వ్యయంలోకి వస్తూ ఉన్నాడు. సో కాళ్లకు చేతులకు దెబ్బలు తగిలించుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే 60 సంవత్సరాలు దాటిన రాజకీయ నాయకులకు ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఉన్నాయి. ఇవి రెండు మినహా కర్కాటక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం ఉంటుంది, ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, వీసాలు లభిస్తాయి, కోరుకున్నటువంటి యూనివర్సిటీలో ప్లేస్మెంట్స్ లభిస్తాయి, లవ్లో సక్సెస్ ఉంటుంది, తల్లి ఆరోగ్యం బాగుంటుంది, తల్లిదండ్రుల ఆరోగ్యం బాగుంటుంది, ఆడవారికి సంబంధించి అన్యోన్యత బాగుంటుంది. రాజకీయ రంగంలో ఉండే ఆడవారు, అలాగే వ్యాపార రంగంలో ఉండే ఆడవారికి విశేషించి యోగకాలంగా భావించాల్సి ఉంటుంది. వ్యాపారంలో ఉండేవారు 100కు 1000 రూపాయలు సంపాదిస్తారు. ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో ఉండే వాళ్ళకు పై అధికారుల మన్ననలు ఉంటాయి. రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి లాభిస్తుంది. సో స్త్రీలకు అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. సో 100కి 95% అనుకూలంగా ఉన్నటువంటి కర్కాటక రాశి వారికి చెప్పబోయేటువంటి ఒకే ఒక్క రెమెడీ, ప్రతి గురువారం నాడు పసుపు రంగు, నేను వేసుకున్నటువంటిది ఎల్లో, లెమన్ ఎల్లో అంటారు దీన్ని, లెమన్ ఎల్లో కలర్ షర్టు ధరించండి మగవాళ్ళైతే, ఆడవాళ్ళైతే డ్రెస్ ధరించండి. అలాగే శ్రీకాళహస్తిలో గురు దక్షిణామూర్తి వద్ద గురువుకు సంబంధించినటువంటి పూజలు నిర్వహించండి, సమస్యల నుండి బయటపడతారు.
ఇది పరిహార మార్గాలు ఉన్నాయి.
అన్నిటికీ పరిహారాలు ఉంటాయి.
ఇక సింహరాశి వారి గురించి అండి.
సో సింహరాశి వెరీ డేంజరస్ రాశి. ఈ సంవత్సరం 100కి 100% నెగిటివ్గా ఉన్నటువంటి రాశి. షష్టమ స్థానములో అంటే 8వ స్థానములో షష్టగ్రహ కూటమి, అష్టమ స్థానంలో షష్టగ్రహ కూటమి ఏర్పడతా ఉంది. దీన్ని షష్టాష్టకాలు అంటాము. చాలా డేంజరస్ పొజిషన్లోకి వెళ్తా ఉన్నారు. సినిమా ఇండస్ట్రీ కానీ, ఏ ఇండస్ట్రీ కానీ, రాజకీయ రంగం కానీ, మీడియా కానీ ఎవరైనా సరే సెలబ్రిటీస్ దీంట్లోకే వస్తారు. ఈ సంవత్సరం సింహరాశి వారికి చాలా సంచలనాలు నమోదు కాబోతా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. కుటుంబంలో తల్లి, తండ్రి, భార్య, భర్తకు సంబంధించి ఎవరికో ఒకరికి ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం తగ్గుతుంది. వీసాలు రిజెక్ట్ అవుతాయి, బ్యాక్లాగ్స్ మిగులుతాయి, ప్రేమలో విఫలం చెందుతారు. చెడు అలవాట్ల వల్ల ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ఉద్యోగస్తులకు ఉద్యోగం కోల్పోవుట, ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏసీబీఐ, సిఐడి, సిబిఐ కేసులు, వ్యాపార రంగంలో ఉండేవారికి ట్యాక్సుల పరంగా కేసులయ్యే అవకాశము, రాజకీయ రంగంలో ఉండేవారికి పదవిని కోల్పోవుట, పబ్లిక్లో చెడ్డ పేరు రావడము, ఆడవాళ్ళైతే భార్యాభర్తల గొడవలు, సో న్యాయపరమైన ఇబ్బందులు, సో రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి అనుకూలము. సో ఏ రంగంలో వారికి తీసుకున్నా సింహరాశి వారికి చాలా నెగిటివ్గా కనిపిస్తూ ఉంది.